నమస్తే, నేను ఇందు. ఆపరేషన్ సింధూర్ నేపథ్యంలో పాకిస్తాన్కే కాదు వివిధ దేశాలకు కూడా భారత్ షాక్ ఇచ్చినట్టు తెలుస్తుంది. మరి ఈ నేపథ్యంలో ట్రంప్కి కూడా ఒక భారీ షాక్ ఇచ్చినట్టు తెలుస్తుంది. మరి దీని గురించి మాట్లాడడానికి మనతో పాటు డాక్టర్ దుర్గా వడ్లమాని గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే మ్యామ్.
నమస్తే.
మేడం, మనం చూడొచ్చు అంటే ఆపరేషన్ సింధూర్ నేపథ్యంలో భారత్ పాకిస్తాన్కి దెబ్బ మీద దెబ్బ కొట్టిందని చెప్పొచ్చు. మరి ఇదే నేపథ్యంలో పాకిస్తాన్తో పాటు భారత్ వివిధ దేశాలకు కూడా ఒక షాక్ ఇచ్చినట్టు తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే ట్రంప్కి కూడా ఒక భారీ షాక్ ఇచ్చినట్టు తెలుస్తుంది. అసలు ఏం జరిగింది మ్యామ్?
అంటే మనకు తెలుసు ఏడో తారీఖు నుంచి పదకొండో తారీఖు మధ్యకాలంలో ఏం జరిగింది. పహల్గామ్ దాడి తర్వాత ఉగ్రవాదులు దాడి చేసి ఇరవై ఆరు మందిని చంపేశాక ఆ అమ్మాయి, అంటే కొత్తగా పెళ్ళైన అమ్మాయి, నన్ను కూడా చంపేయండి అని అడిగితే ఉగ్రవాదులు వాళ్ళు ఏమన్నారండి, వెళ్ళి మీ మోదీకి చెప్పుకో అన్నారు.
అవును.
సో మోదీకి చెప్పుకుంది కాబట్టి ఆవిడ మోదీకి చెప్పుకోకర్లే, మోదీనే చూశారు, వెంటనే స్పందించారు. వెంటనే పాక్ స్థావరాల మీద, ముఖ్యంగా మిలిటరీ స్థావరాల మీద, పన్నెండు ఆర్మీ స్థావరాల మీద మన సైనికులు వెళ్ళి దాడి చేశారు.
అవును. అవును.
ఇంచుమించు ఇరవై శాతం పైగా వాళ్ళ మౌలిక సదుపాయాలన్నీ కూడా ధ్వంసమయ్యాయి. తర్వాత వంద మందికి పైగా ఉగ్రవాదులు హతమయ్యారు. అంటే వీళ్ళు మొదటి నుంచి కూడా టార్గెట్ చేసింది భారతదేశానికి సంబంధించిన ఆర్మీ వాళ్ళు. ఒకటే చెప్పారు, ఉగ్రవాదం మీద, తర్వాత ఉగ్రవాదుల మీద మా యుద్ధం ఉంటుంది తప్ప సాధారణ పౌరుల మీద మేము యుద్ధం చేయమని.
అవును. అవును.
అంటే పాకిస్తాన్ లాగా భారతదేశం ఎప్పుడూ కూడా కుటిల నీతిని ప్రదర్శించలేదు ఇంతవరకు కూడా.
అవును.
సో ఇది జరిగిన ఈ నేపథ్యంలో మనందరికీ తెలుసు, సడన్గా మనకి ఒక మెసేజ్ వచ్చింది ఎక్స్లో. ట్రంప్ చెప్పారు యుద్ధం ఆగిపోయింది, సీజ్ ఫైర్ చేస్తున్నారు, భారత్ పాక్ నేనే మధ్యవర్తిత్వం వహించాను, నేను చెప్తే వాళ్ళు ఆగిపోయారు.
సీజ్ ఫైర్ చేస్తుంది.
అప్పటి నుంచి అందరిలో ఒక ప్రశ్న తొలుస్తోంది, ముఖ్యంగా భారతీయుల్లో, ఏంటిది ట్రంప్ చెప్పటం ఏంటి, ట్రంప్ ముందుగా అసలు ఎందుకు అనౌన్స్ చేశారు, మోదీ గారు కదా చెప్పాలి, భారత ప్రధాని నరేంద్ర మోదీ మాట్లాడకుండా అసలు ఎక్స్ వేదికగా ఈయన మాట్లాడటం ఏంటి అని అందరికీ ఆ బాధ ఉంది.
అవును. అవును. అవును.
అదేవిధంగా ఆయన పాకిస్తాన్ని సపోర్ట్ చేస్తున్నారా అమెరికా అనేది కూడా చాలామందిలో ఉన్నది.
అంటే మీరు అన్నట్టు ఒక విధంగా పాకిస్తాన్కి ఆయుధాలు సప్లై చేస్తూనే ఇక్కడ మధ్యరితత్వం వహించారు. ఏ విధంగా చూడొచ్చు మనం?
అంటే అదే చెప్తున్నా, ఇప్పుడు మీకు అణుబాంబులు కూడా పాకిస్తాన్లో ఉన్నాయి, అవన్నీ కూడా అమెరికావే అనే మాట కూడా మనం వింటున్నాం, నిజానిజాలు మనకు తెలియదు.
అవును. అవును.
సో ఈ నేపథ్యంలో అవసరమైతే నేను కాశ్మీర్ అంశంలో కూడా నేను తలదూరుస్తాను అని ట్రంప్ అన్నారు, మీకు గుర్తుంటే. అంటే ఈ కాశ్మీర్ అంశం అనేది ఇది ఏ దేశం కూడా తలదూర్చక్కర్లా, మోదీ గారే కాకుండా మీకు మన విదేశాంగ అధికార ప్రతినిధి ఎవరైతే ఉన్నారో రణబీర్ జైస్వాల్, ఆయన చెప్పారు క్లియర్ కట్గా. ఇప్పుడు కాశ్మీర్ అంశం మోదీ గారు రెండుసార్లు ప్రజలను ఉద్దేశించి ప్రసంగించారు కూడా.
అవును.
కాశ్మీర్ అంశంలో ఎవరి మధ్యవర్తిత్వం మాకు అవసరం లేదు, ఏ దేశం కూడా భారతదేశానికి పాకిస్తాన్కి మధ్య మధ్యవర్తిత్వం వహించక్కర్లేదు.
ఉమ్.
అంటే we are capable, మేము కాశ్మీర్ అంశాన్ని మా అంతటా మేము దాన్ని సాల్వ్ చేసుకోగలం, మాకు ఎవరి అవసరం లేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎందుకంటే ఈరోజు మనం అన్ని రకాలుగా కూడా ఇవాళ భారతదేశం అనేది ఆర్థికంగా మొత్తం ప్రపంచ దేశాల్లో ఐదో స్థానానికి ఉందండి.
ఉమ్. అవును.
మనం ప్రపంచ దేశాలతో పోటీ పడుతున్నాం.
ఉమ్.
ఈరోజు అమెరికా మీడియా భారతదేశం సత్తా ఏంటి అనేది వాళ్ళు వాళ్ళ ఛానల్స్లో చూపించారు, చూపిస్తున్నారు.
ఉమ్. ఉమ్.
మీరు చూసారో లేదో, మన భారతదేశంలో మన ఛానల్స్ ఇంకా చాలా తక్కువ చూపించాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే ఒక అమెరికా లాంటి ఒక అగ్రరాజ్యంలో భారతదేశం గొప్పతనం గురించి మాట్లాడటం, చూపించటం అనేది గతంలో ఎప్పుడు జరగలేదు.
ఉమ్. ఉమ్. అవును.
మొట్టమొదటిసారి నరేంద్ర మోదీ ప్రధానిగా ఉండగా ఆయన నాయకత్వంలో జరిగింది ఇది.
ఉమ్. ఉమ్.
అంటే ఈరోజు మనం అటు అణ్వాయుధాల పరంగా కావచ్చు, లేకపోతే డ్రోన్ల పరంగా కావచ్చు, ఎస్ ఫోర్ హండ్రెడ్ అనేది ఈరోజు మన ఎంత కాపాడింది.
ఉమ్. ఉమ్. అవును.
ఆ రోజు ఆ ఎస్ ఫోర్ హండ్రెడ్ కొనడానికి ఇదే ప్రతిపక్షాలు అడ్డు చెప్పాయి, కానీ ఇవాళ అదే మనని కాపాడింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే ఒక మనిషి దృష్టి ఎట్లా ఉండాలి, ఒక రక్షణ శాఖకి నిధులు ఎంత ఇవ్వాలి, అసలు రక్షణ శాఖ మనకి ఎంత అవసరం, ఆర్మీ మనకి ఎంత అవసరం, త్రివిధ దళాలు మనకి ఎంత అవసరం, అంటే మన దేశాన్ని వాళ్ళు పహరా కాస్తున్న వాళ్ళకి మనం ఎంతవరకు మనం అంటే మన నిధులు ఇవ్వాలి, వాళ్ళకి కావాల్సిన మౌలిక సదుపాయాలు ఏ రకంగా కల్పించాలి అనే విషయంలో బీజేపీ చాలా ముందుందండి.
ఉమ్. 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 ఉమ్.
గత ప్రభుత్వాలతో పోలిస్తే ఇప్పుడు ఖచ్చితంగా చాలా ఎక్కువ ఇస్తున్నారు.
అవును.
అన్ని రకాలుగా కూడా మనం చాలా ఆనందపడే సందర్భంలో ఉన్నాం మనం.
ఉమ్. ఉమ్. ఉమ్.
కాబట్టి ఇవాళ కాశ్మీర్ అంశంలో ఎవరూ కూడా మాకు మధ్యవర్తిత్వం వహించక్కర్లేదు అని చెప్పడంలోనే వీళ్ళు ట్రంప్కు ఒక సమాధానం చెప్పినట్టు.
ఉమ్. ఉమ్. అవును.
ఆయన ఇప్పుడు సౌదీ అరేబియా కూడా వెళ్ళి అక్కడ ఇదే మాట చెప్తున్నాడు ఆయన.
ఉమ్.
ఎవరు?
ఉమ్.
ట్రంప్, నేనే మధ్యవర్తిత్వం వహించాను, నా వల్లే యుద్ధం ఆగిపోయింది అని.
ఉమ్. లేకపోతే లక్షల మంది చనిపోయేవాళ్ళు.
లక్షల మంది చనిపోయేవారు, మనం ఎందుకు చంపుతామండి?
ఉమ్.
అసలు మన ఉద్దేశం అది కానప్పుడు, అంటే ఇప్పుడు ట్రంప్ చెప్పేది సరైంది కాదు అనేది అర్థమవుతోందిగా.
ఉమ్. అవును. అవును. అవును.
ఇప్పుడు మన వాళ్ళు ఉగ్రవాదుల్ని హతం చేశారు తప్ప వాళ్ళు అమాయక పౌరులను వాళ్ళు వచ్చి పహల్గాంలో కాల్చారు, మనం ఎవరిని కాల్చలేదు.
ఉమ్.
వాళ్ళు మతం అడిగి మరీ కాల్చారు.
అంటే మీరు అన్నట్టు బిజినెస్ పరంగా అయితే పాకిస్తాన్ని ట్రంప్ అమెరికా వాడుకుంది. దాని తర్వాత మళ్ళీ పాకిస్తాన్ భారత్ యుద్ధంలో యాక్చువల్గా ఏదైనా ఉంటే ఇనిషియేషన్ వీళ్ళు తీసుకోవాలి. ఈయన మీడియేషన్గా వచ్చి ప్రకటించడం అంటే ఒక మళ్ళీ ఒక మంచి పేరు సంపాదించుకుందాం అన్నట్టు ఒక ఆ,
మంచి పేరనే కాదు, అది అగ్రరాజ్యం యొక్క అహంకారం అనుకోవాలో, లేకపోతే వాళ్ళు మాదే పై చేయి మేమే అని చెప్పుకోవడంలో వాళ్ళు ముందంజలో ఉన్నారో మనకు తెలియదు.
ఉమ్, ఉమ్,
అదేవిధంగా ఇప్పుడు ఈ మనకిప్పుడు ఈ ఏమంటారు వ్యాపార పరంగా కూడా, వాణిజ్యపరంగా మనకు అన్నీ కూడా, అందుకనే ఇప్పుడు చర్చలు అయితే ఈ కొద్దిగా కొద్ది రోజులు ఇప్పుడు జరపమని భారతదేశం చెప్పింది వాళ్ళతోటి.
ఉమ్, వాణిజ్య పరంగా. ఉమ్, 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 ఉమ్,
అంటే ఈ దౌత్యపరంగా ఈ రకంగా ఉండడం వల్ల వాణిజ్యపరంగా ఈ సుంకాల విషయంలో అది కూడా ఇప్పుడే ఎటువంటి నిర్ణయం తీసుకోము అంటే ఈ చర్చలు కొద్ది కాలం వాయిదా వేస్తున్నామని చెప్పడంలో కూడా అంటే భారతదేశం ట్రంప్కి ఒక ఏమనాలి ఒక పాఠం చెప్పినట్టుగానే అనుకోవాలి మనం చెప్పాలంటే.
ఉమ్, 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 ఓకే.
కాబట్టి ఇవాళ ఏదైతే పహల్గామ్ దాడిలో జరిగిందో ఇది ఖచ్చితంగా ఆలోచించాల్సిన అంశం అండి. పహల్గామ్ దాడికి మనం ప్రతిగా దాడి చేసినప్పటికీ ఒక్క సివిలియన్ కూడా మరణించలేదు, మనం ఎవరిని చంపలేదు. వాళ్ళే ఇంకా మాట తప్పి దాడులు చేశారు. మనకు తెలిసి ఏం జరిగిందో.
అవును.
వాళ్ళు మూడు వందల డ్రోన్లు పంపిస్తే ఎస్ ఫోర్ హండ్రెడ్ వాటిని తిప్పి కొట్టగలిగింది, అది అందరికీ తెలిసిన అంశమే.
తిప్పికొట్టింది. అవును. అవును.
కాబట్టి ఏది ఏమైనా ఇవాళ ట్రంప్ చేస్తున్న వ్యాఖ్యలకు కావచ్చు, లేకపోతే ట్రంప్ తీసుకున్న నిర్ణయాలకు కావచ్చు, చెప్పకనే చెప్పింది మన భారత ప్రభుత్వం, ముఖ్యంగా నరేంద్ర మోదీ గారు సమాధానం చెప్పడం అయితే జరిగింది.
సో మేడం, ఇప్పుడు చూసుకుంటే అంటే ట్రంప్ గారు ఆల్రెడీ హండ్రెడ్ పర్సెంట్ టారిఫ్ విధించారు. అంటే వివిధ దేశాల్లో షూటింగ్ చేసి యూఎస్లో కనుక మూవీస్ రిలీజ్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ ట్యాక్స్ వేస్తూ కూడా ఆయన కొంచెం టారిఫ్ విధించారు. ఇప్పుడు భారత్ అమెరికాకు ఇంకో షాక్ ఇచ్చినట్టు తెలుస్తుంది. అంటే అమెరికా నుంచి వచ్చే వస్తు దిగుమతి అయ్యే వస్తువుల మీద కూడా భారత్ టారిఫ్ విధించింది. సో ఇది ఆపరేషన్ సింధూర్ నేపథ్యంలో జరిగింది. మరి ఏ విధంగా చూడొచ్చు దీన్ని?
అంతే కదండి. అంటే ఇప్పుడు మనం ఎక్కడా కూడా తగ్గాల్సిన ప్రసక్తి లేదు, మేము ఎక్కడా తగ్గం, మేము ఎందులోనూ మీకంటే తక్కువ కాదు అని చెప్పకనే చెప్పడం, అంటే టిట్ ఫర్ టాట్ అంటాం కదా, సో ఆ రకంగా అన్నమాట.
అవును.
అంటే ఇవాళ మేధాపరంగా కావచ్చు, లేకపోతే ఏ రకంగా చూసుకున్నా కూడా మన విద్యార్థులు కావచ్చు, లేకపోతే మన శాస్త్రవేత్తలు కావచ్చు, భారతీయులు ఎవరైనా సరే ఎక్కడా కూడా తీసుకోని పరంగా, అంటే ఈవెన్ బిజినెస్ పీపుల్.
అవును. అవును.
సో మనం ఏ కంట్రీకైనా మనం వెళ్తున్నాము, ఏ కంట్రీతోటైనా మనం వ్యాపారం చేస్తున్నాము, మన వాళ్ళు చదువుకుంటున్నారు, వాళ్ళ మేధను అక్కడ ఉపయోగిస్తున్నారు. కాబట్టి మనం ఏ రకంగానూ తగ్గాల్సిన అవసరం లేదండి. ఆర్థికంగా కావచ్చు, ఏ రకంగా తీసుకున్నా కూడా ఇవాళ భారతదేశం ఖచ్చితంగా ఒకరోజు నెంబర్ వన్ స్థానానికి వస్తుందని అయితే నా నమ్మకం, అంతకుమించి ఇంకేం లేదు.
ఓకే.
కాబట్టి మనం ట్రంప్కి ఆల్రెడీ గుణపాఠం చెప్పినట్టే, అంటే ఈవెన్ మీరు అన్నట్టుగా ఈ సినిమా పరంగా కావచ్చు, సుంకాల పరంగా కావచ్చు, మరొక రకంగా కావచ్చు, మీరు వంద శాతం విధిస్తే మేము వంద శాతం విధిస్తాం, అవసరమైతే నూట ఇరవై శాతం విధిస్తాం అన్నట్టుగానే మన మోదీ గారి ఆలోచన ఉంది.
ఓకే మేడం, నమస్తే.
Thank you.